జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఈరోజు నేను కొత్త వంట ఎవరికి తెలియంది, అంటే ఇంత మునుపు వాళ్ళకి తెలుసు, ఇప్పుడు కొత్త వాళ్ళకి ఎవరికి తెలీదు. అంచేత కొత్త వంట pendalam కూర ఎలా వండాలో చూపిస్తాను. ఇప్పుడు pendalam ఎలా ఉంటుందో చూద్దాం. ఇగో pendalam అంటే ఇలా ఉంటుంది. కర్ర pendalam వేరు, ఈ pendalam వేరు. కర్ర pendalam అంటే ఉడకపెట్టుకు తింటారు, ఇది కూర వండుకుంటారు. మా చిన్నప్పుడైతే బాగా వండేవారు, తద్దినానికి కూడా వండేవారు. ఇది మన భూమిలో పారితే మన క్రోటన్స్ మనీ ప్లాంట్ పెద్దది, ఇంత ఆకులు వస్తుంది చూసారా, అలా ఆకులు వస్తుంది ఇది. అందుకని మీకు వండి చూపెడదామని ఈ వీడియో తీస్తున్నాను. ఇది తెచ్చి మా వాళ్ళు పదిహేను రోజులు అయింది. అది ఇంతట్లోకి ఇది మొక్క వచ్చింది, అందుకని ఇక్కడ వరకు కట్ చేసి నేను పాతేను. మన వంట కూర అంతా అయ్యాక లాస్ట్లో మీకు మొక్క చూపిస్తాను. ఈ pendalam అంతా మాకు ఎక్కువైపోతుంది, ఇది ఉడికితే ఎక్కువ అవుతుంది, అందుకని నేను సహం తరుక్కుంటాను. ఇది ఇంత మట్టి లేకుండా శుభ్రంగా కడుక్కుని పీలర్ పెట్టి తొక్క తీసుకుని ముక్కలు తరుక్కోవాలి. ఇప్పుడు ఈ pendalam మాకు కావాల్సిన ముక్క తరుక్కున్నాను. దీన్ని నీళ్ళలో వేసి ఇలాగా ఇప్పుడు ఓ మాట కడిగాక మళ్ళీ మురికి వస్తుంది, పారపోసి రెండు మాటలు కడుక్కుని శుభ్రంగా ఈ చాకుతో తొక్క తీసుకుని ముక్కలు తరుక్కోవాలి. ఇది కొంచెం జిగురు కూడా ఉంటుంది. ఇలా శుభ్రంగా పాముకుని మట్టి అంతా పోయే వరకు కడుక్కోవాలి. ఇప్పుడు రెండో ఆ నీళ్లు పారపోసి రెండోసారి కూడా మళ్ళా కడుక్కుంటున్నాను. ఇప్పుడు మనం చేమ దుంపలు కడుక్కునే వండుకుంటాం కదా, చేమ, కంద, ఆలు, అలాగే ఇది కూడా శుభ్రంగా కడుక్కుని మట్టి రాకుండా ఉంటుంది. కడుక్కుని అప్పుడు తొక్క తీసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగేసాను కదా, ఇప్పుడు తొక్క దీంతో ఇప్పుడు చా కత్తిపీటలు ఎవరు వాడటం లేదు, చాకుతో రాదు అని ఇవన్నీ మూల పడేస్తున్నారు వండుకోకుండా, కంద ఇలాంటివి. అలా కాకుండా ఇలా ఇలాంటి పీల తీసుకుని చక్కగా ఇలా తీసుకుంటే వచ్చేస్తుంది ఈజీగా తొక్క. అలా చేసుకుని పిల్లలకి పెడితే ఆరోగ్యం. ఇప్పుడు ఇది మనం శుభ్రంగా కడుక్కుని తొక్క తీసుకున్నాం కదా, ముక్కలు తరుక్కుందాము. ఇది పెద్ద గట్టిగా ఉండదు, తొందరగా ఇలా అంటే తెగిపోతుంది, సులువు మెత్తగానే ఉంటుంది. అందుకని మనం అంటే ఈ సైజు ముక్కలు తరుక్కుని మెత్తగా తర్వాత ఎనుపుకుంటాం, దీన్ని బాధ లేదు మీకు.
ఇప్పుడు pendalam తరుక్కోవడం అయిపోయింది. ఇగో ఈ సైజు ముక్కలు తరుక్కోండి. ఇలా తరుక్కుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం కుక్కర్లను ఒక గ్లాసున్నర నీళ్లు పోసుకుని ఉడికించుకుందాం. ఇప్పుడు మనం ఈ కుక్కర్లను ఈ పెండల ముక్కలు వేసుకుందాం. వేసుకుని నీళ్లు పోసుకుందాం. ఇంకో అర గ్లాసు నీళ్లు పోసుకుందాం. ఇంకో అర గ్లాసు నీళ్లు పోసాను. ఇప్పుడు ఇవి ఉడికాక మనం నీళ్లు పారిపోయక్కర్లేదు, నీళ్ళనే పడతాయి. ఇప్పుడు మనం ముక్కలు కుక్కర్లో పెట్టుకున్నాం కదా, రెండు విజిల్లు వచ్చే వరకు ఉంచుదాం. ఇప్పుడు దానికి కావాల్సిన పోపు సామాన్లు ఏం కావాలో చూపిస్తాను. ఇప్పుడు pendalam కూర నేను నిమ్మకాయ రసం ఉప్మా కూరలాగా నిమ్మరసం వేసి వండుతాను. దానికి కావాల్సిన పోపు సామాన్లు ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, నిమ్మరసం. ఈ సైజు రెండు పిండుకున్నాను. ఇప్పుడు మన కూరకి టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు, దాని తగ్గ ఆయిల్ పోపుకి తీసుకుందాం. వచ్చింది, స్టవ్ కట్టేస్తున్నాను. కూర ఉడికింది, ముక్కలు మెత్తగా ఉడికాయి కదా ఇలాగా. ఇగో ఇవన్నీ ఇలా ఉడికాయి. ఇప్పుడు మన నీరు పార ఇదేంటంటే మనం ఇలా ఎనుపుతాం, ఎనిపినప్పుడు గట్టి పడిపోతుంది, అంచేత నీళ్ళు పోసుకోవాలి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె వేసుకుందాం. నూనె కాగింది, ఆవాలు వేసుకుందాము ఫస్ట్. మనం చిట్టపట్టలు ఉంటున్నాయి కదా, ఇప్పుడు శనగపప్పు మినపప్పు వేసుకుందాం. ఎండుమిర్చి కూడా వేగింది. ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు వేద్దాం. పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగే, పోపు బాగా వేగింది. ఇప్పుడు ఆ ఉడికిన ముక్కలు దీనిలో వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉప్పు పసుపు కూడా దీనిలో వేసేసుకుందాం. ఒకసారి కలుపుదాం.
ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక మాట మెత్తగా ఎనుపుకుందాం, లేకపోతే ముక్క గట్టి పడిపోతుంది. బాగా మెత్తగా ఎనిపేసుకుని తర్వాత కొంచెం నీళ్లు ఉన్నాయి కదా, అవి కూడా పోసుకుందాం. ఇప్పుడు మనం చూసారా, ఇలాగా ముక్కలన్నీ ఇలా ఎనుపుకున్నాం కదా. ఇప్పుడు ఆ ఉడికించిన నీళ్లు ఉన్నాయి కదా, అవి కూడా దీనిలో పోసుకుందాం. ఇప్పుడు ఈ కుక్కర్లో ఉడికించిన నీళ్లు ఉన్నాయి కదా, పారిపోయక్కర్లేదని చెప్పాను, అవి ఇప్పుడు దీనిలో పోసుకుందాం. నీళ్లు పోసాక ఒక మాట అంతా ఇలా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచి నిమ్మరసం వేసుకుందాం. మన మూత అదేం పెట్టక్కర్లేదు, ఇలా కలిపేసుకుని ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు చూసారా, ఇలాగ అయిందా. ఇప్పుడు దీనిలో నిమ్మరసం వేద్దాం. ఇది చల్లారాక ఇంకా గట్టి పడిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఉండగా నిమ్మరసం వేస్తే ఏం చేదు రాదు, నేను ఇలాగే చేస్తాను. ఇప్పుడు నిమ్మరసం వేసి కలిపాను కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఏం చేదు రాదు, వేసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు కూర అయింది కదా, బౌల్లో తీసుకున్నాను. ఇలాగ అయింది. చల్లారితే ఇంకా గట్టిగా వస్తుంది. ఇప్పుడు మనం కారం అది ఇంకా వేరే వేయక్కర్లేదు. ఈ పచ్చిమిరపకాయలు కూడా తినేస్తే పుల్ల పుల్లగా వేగే కదా, బాగుంటాయి, పారేయక్కర్లేదు. చూసారా, కూర గట్టిపడింది, ఇంకా గట్టి పడుతుంది. ఇప్పుడు ఈ పెండల మొక్క నాటాను కదా, అది చూద్దాం. పెండల మొక్క చూపిస్తా అన్నాను కదా, ఇదిగో పెండల మొక్క. అది నాలుగు రోజులు అయింది ఇలా పాతి, ఇంకా ఆకు పూర్తిగా రాలేదు, ఇప్పుడే వస్తుంది. ఇగో ఇక్కడ దీన్ని మనం బాగా ప్లేస్ అది ఉంటే కిందన పాతుకుని చిన్న కర్ర కట్టుకుని పెడితే ఓలా మొక్కకి ఎక్కించుకుంటే ఎక్కుతుంది. లేదు అంటే గోళీల్లో పాతుకుని ఒక కర్ర కట్టుకుని ఒక తాడు కట్టుకుంటే మనకి కుండీలో ఎదిగి పాకు మనీ ప్లాంట్ లాగా ఎదుగుతుంది.